హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో లేటెస్ట్ నెక్లెస్ కలెక్షన్స్లో లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు బ్యూటిఫుల్ మోడల్స్ని షేర్ చేయబోతూ ఉన్నానండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్, యాంటిక్, నక్షి ఇలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. ముకుందా జ్యువెలర్స్ సోమాజిగూడ బ్రాంచ్ నుండి డిజైన్స్ చూస్తూ ఉన్నాము. లేట్ చేయకుండా కలెక్షన్స్ని చూసేద్దాం.
Kotha bangaru lokam.
So first వచ్చేప్పటికి మనము నక్షి పాలిష్లో లక్ష్మీదేవితో డిజైన్ చేసినటువంటి నెక్ సెట్ చూస్తూ ఉన్నామండి. ఈ కలెక్షన్ అన్నింటికి బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ అనేది ఇంక్లూడ్ అయి ఉందండి. ఇన్ కేస్ బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే బ్యాక్ చైన్ ఎన్ని గ్రామ్స్ ఆఫ్ వెయిట్ ఉంటుందో అంత లెస్ చేసి కూడా ఇస్తారు. మీరు విత్ బ్యాక్ చైన్ కావాలి అనుకున్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. సో మనకు ఈ ఎపిసోడ్లో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో, యాంటిక్లో, నక్షీలో ఉన్నటువంటి డిజైన్స్ని షేర్ చేస్తున్నానండి. అండ్ that Mukunda jewellers అన్ని బ్రాంచెస్లో కూడా akshaya tritiya offer run అవుతూ ఉందండి. సో ఇవాల్టి నుంచి మే ఫోర్త్ వరకు, అంటే ఏప్రిల్ ట్వంటీ నైన్త్ నుంచి మే ఫోర్త్ వరకు కూడా ఆఫర్ అనేది రన్ అవుతుంది. ఎంత బంగారం కొంటే అంత సిల్వర్ అయితే ఫ్రీగా ఇస్తూ ఉన్నారండి. సో మనం గోల్డ్ కొంటే సిల్వర్ కూడా మన ఇంటికి వచ్చేస్తుంది. And that too lowest wastage అండి. టూ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ లోపలే ముకుందా జ్యువెలర్స్లో వేస్టేజెస్ ఉంటాయి. అండ్ that two ఇప్పుడున్న ఆఫర్లో తీసుకుంటే మనకు ఎక్స్ట్రా సిల్వర్ కూడా ఫ్రీగా వస్తుందండి. అండ్ కలెక్షన్ విషయానికి వస్తే మనకు ఏ కైండ్ ఆఫ్ డిజైన్స్ కావాలి అనుకున్నా, like plain yellow gold, antique, nakshi, polki, kundan, diamond ఇలా అన్ని రకాల కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. ఈవెన్ మనకు సిల్వర్ జ్యువెలరీ కూడా అవైలబుల్ ఉంటుందండి. అండ్ సిల్వర్ ఆర్టికల్స్ విషయానికి వస్తే మనకు జీరో మేకింగ్, జీరో వేస్టేజ్తో చాలా ఆర్టికల్సే ఉంటాయి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ నెక్లెస్ చూడండి, సింపుల్గా ప్లెయిన్ ఎల్లో గోల్డ్ ఇష్టపడే వాళ్ళకు అండ్ that light వెయిట్లో కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ మోడల్ అండి. థర్టీన్ పాయింట్ సెవెన్ డబల్ ఫైవ్ గ్రామ్స్లో బ్యాక్ చైన్తో కలిపి ఇంక్లూడ్ అయి ఉన్న నెక్లెస్ అనమాట. అలాగే యాంటిక్ స్టైల్లో మనకు నక్షి పాలిష్ వచ్చేసిందండి. సో ఇందులో మనకు లక్ష్మీదేవితో పాటు పికాక్ మోటివ్స్ అయితే వచ్చేసాయి. బీడ్స్తో పాటు పర్ల్స్ ఇచ్చారు. అండ్ ఆనెక్స్ స్టోన్తో పాటు పోటా స్టోన్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. ఈ design weight twenty three point eight one గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. సో ఈ డిజైన్ కూడా మనకు యాంటిక్ స్టైల్లోనే కొంచెం పచ్చి వర్క్ లుక్ అనేది వస్తుందండి. లైక్ సీజెట్స్ ఏవైతే ఉన్నాయో మనకు కొంచెం గ్రాండ్గా ఎలివేట్ అవ్వడం వల్ల పచ్చి వర్క్ లుక్ అనేది వస్తుంది. And nineteen point zero nine six grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి. అలాగే ఇది ఇంకొక మోడల్ అనమాట. డిజైన్ విషయానికి వస్తే పికాక్స్ మరియు లక్ష్మీదేవి లాకెట్తో వచ్చేసిందండి. బీడ్స్తో పాటు కెంపులు పచ్చలు ఇచ్చారు. అండ్ ఈ డిజైన్ వెయిట్ కూడా twenty three point four eight గ్రామ్స్లో available ఉందండి. ముకుందా జ్యువెలర్స్లో స్టోన్స్కి, బీడ్స్కి, పర్ల్స్కి return value sixty five percent ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా వస్తుంది.
అండ్ టర్కీ మోడల్లోనే కొంచెం కెంపులు పచ్చలు కాంబినేషన్లో హైలైట్ చేస్తూ ఎల్లో గోల్డ్ పాలిష్లో డిజైన్ చేసిన మోడల్ అండి. వి షేప్లో సింపుల్గా అండ్ క్లాసీగా ఉంటుంది. సిక్స్టీన్ పాయింట్ త్రీ గ్రామ్స్ ఉందండి. నెక్లెస్కి బ్యాక్ సైడ్ కూడా బేస్ లైన్ అనేది వస్తుంది. అండ్ కొంచెం ఫ్యాన్సీ స్టైల్లో ఇష్టపడే వాళ్ళకు లైట్ వెయిట్లో ఇది బెస్ట్ మోడలేనండి. సో రూబీ స్టోన్స్ వచ్చాయి, స్టోన్ ప్యాటర్న్లో ఫ్లవర్స్ ఇచ్చారు, అలాగే పర్ల్ డ్రాప్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. వెయిట్ వైజ్ చూసుకుంటే thirteen point zero four five గ్రామ్స్లో available ఉన్నటువంటి నెక్లెస్ బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ అనేది ఉందండి. సేమ్ మనకు రూబీ అలాగే పర్ల్ కాంబినేషన్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్లో కూడా సీజెట్స్ వచ్చేసాయి. And and fourteen point double three grams of gold వెయిట్లు బ్యాక్ చైన్తో కలిపి ఈ నెక్లెస్ అవైలబుల్ ఉందండి. పెట్టుకున్న చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మనం నక్షి పాలిష్లో టోటల్గా లక్ష్మీదేవితో డిజైన్ చేసిన నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. ఇందులో లాకెట్లో ఆనెక్స్ స్టోన్ హైలైట్ అయింది, అలాగే బీడ్స్ని పర్ల్స్ని ఇచ్చారండి. సేమ్ ప్యాటర్న్లో మనం హారాలు కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయండి. మీరు సెట్ వైజ్ కావాలి అనుకున్నా తీసుకోవచ్చు, సింగిల్గా కావాలి అనుకున్నా తీసుకోవచ్చు. బ్రైడ్స్కి అయితే బెస్ట్ కలెక్షన్ ఉంటుంది. లైక్ మనం హారం, వడ్డానం, నెక్లెస్, పాపడి బిల్ల ఇలా మనం కావాల్సినటువంటి అన్ని రకాల ఆర్నమెంట్స్ని ఒకే చోట బై చేసుకోవచ్చు విత్ లోయెస్ట్ వేస్టేజ్ అండి. ముకుందా జ్యువెలర్స్ ఇప్పుడు చందానగర్లో కూడా న్యూ బ్రాంచ్ ఇనాగ్రేట్ అయిందండి. నియర్ బై చందానగర్ ఉన్న వాళ్ళు మీరు ఆ బ్రాంచ్ని విజిట్ చేయొచ్చు. అలాగే టోటల్గా ముకుందా జ్యువెలర్స్ హైదరాబాద్లో కూకట్పల్లి, కొత్తపేట్, సోమాజిగూడ, సుచిత్ర మరియు చందానగర్ బ్రాంచెస్ ఉన్నాయండి. అదేవిధంగా హన్మకొండలో మరియు ఖమ్మంలో కూడా మరొక టూ బ్రాంచెస్ ఉన్నాయి. మీకు నియర్ బై ఉన్న ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా ఈ కలెక్షన్ ఉంటుందండి. ఇన్ కేస్ మీరు వెళ్ళిన సమయానికి ఆ డిజైన్ లేకపోతే నేను వీడియోలో ఏ బ్రాంచ్ని మెన్షన్ చేస్తున్నానో ఆ బ్రాంచ్లో ఉంటుందండి. సో అక్కడి నుంచి మీరు వెళ్ళిన బ్రాంచ్కి తెప్పించి కూడా మీకు ఇస్తారండి. సో మీరు ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. అన్నీ కూడా హెచ్యుఐడి హాల్మార్క్తో వస్తాయి. Nine one six gold jewellery collections అండి. ఇటాలియన్ వర్క్లో కొంచెం బ్రాడ్గా హెవీగా కనిపించాలి అనుకుంటే ఇలా కూడా మనకు డిజైన్స్ ఉన్నాయి విత్ రూబీ. ఇందులోనే ప్లెయిన్గా కావాలి అనుకున్నా కూడా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. ఎన్ఆర్ఐ కస్టమర్స్ అయితే మీరు వీడియో కాల్ టైం షెడ్యూల్ చేసుకొని మీకు కుదిరిన టైంలో కలెక్షన్స్ని విజిట్ చేయడానికి పాసిబిలిటీ అనేది ఉంటుంది. అలాగే ఈ design thirty eight point zero four five గ్రామ్స్లో available ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి కాసు నెక్లెస్ అండి. ఇది కూడా ట్రెడిషనల్తో పాటు ట్రెండీ లుక్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. పైన కంటి స్టైల్ ఇచ్చారు, కాసు స్టైల్లో ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. అలాగే విక్టోరియన్ స్టైల్ లాకెట్ని అటాచ్ చేస్తూ డిజైన్ చేశారు. Forty three point five two five grams ఉందండి నెట్ వెయిట్. అండ్ యాంటిక్ స్టైల్లో బ్రాడ్గా డిజైన్ చేసిన నెక్లెస్ అండి. లక్ష్మీదేవితో పాటు పీకాక్ డిజైన్ మరియు పోటా స్టోన్స్ వచ్చాయండి.
అండ్ పీచ్ గ్రీన్ కలర్ బీడ్స్తో పాటు పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. Thirty two point nine seven six grams of gold weight ఉందండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మ్యాంగో ఫినిషింగ్లో యాంటిక్ స్టైల్లో డిజైన్ చేసిన నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. సైడ్ బ్రోచెస్ మ్యాంగో ఫినిషింగ్లో వచ్చాయి. అండ్ లాకెట్లో లక్ష్మీదేవిని అలాగే మ్యాంగో ఫినిషింగ్ని నెక్లెస్కి హైలైట్ చేశారండి. Weight thirty one point nine six గ్రామ్స్లో available ఉంది బ్యాక్ చైన్తో కలిపి. అండ్ టూ లైన్ ప్యాటర్న్లో డిజైన్ చేసిన కొంచెం హెవీగా ఉండేటువంటి నెక్లెస్ అండి. ఈవెన్ మనకు టూ లైన్ ప్యాటర్న్లో హారాల్లో కూడా చాలా రకాల డిజైన్స్ లైట్ వెయిట్లోనే అవైలబుల్ ఉన్నాయండి. నాలుగు నుంచి ఐదు తులాల్లో కూడా డిజైన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. ఈ మోడల్ చూడండి, thirty four point two grams of gold వెయిట్లో బ్యాక్ చైన్తో కలిపి అవైలబుల్ ఉంది. ఈవెన్ మనకు నక్షి కుందన్ కాంబినేషన్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది మనకు ముకుందా జ్యువెలర్స్లో అవైలబుల్ ఉంటుందండి. ఈ డిజైన్ మనకు చాంద్బాలి ఫినిషింగ్ స్టైల్లో అయితే ఇచ్చారండి. అండ్ పైన అంతా జిలేబీ ఫినిషింగ్ ఇచ్చారు. And fifty seven point zero one five grams ఉంది గోల్డ్ వెయిట్. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.